కుందనపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి గెలుపు కోసం ఆర్కుటి కొమరయ్య వెంట నడిచిన జనం ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ భారీ ప్రచార ర్యాలీతో అభ్యర్థి కొమరయ్య ముందుకు సాగారు. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం నేటితో ముగియనుండడంతో కుందనపల్లి సర్పంచ్ అభ్యర్థి ఆర్కుటి కొమరయ్య మద్దతుదారులతో గ్రామ ప్రజలతో కలిసి ప్రచార ర్యాలీని కొనసాగించారు. ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అభ్యర్థి కొమరయ్య మాట్లాడుతూ సమస్యల వలయంగా ఉన్న కుందనపల్లి గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మద్దతుతో సర్పంచ్ బరిలో నిలిచిన తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని వేడుకున్నారు.
నేను కుందనపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తున్నది. ఇంతకుముందు రెండు వేల రెండులో ఉప సర్పంచ్గా రెండు వేల ఎనిమిది నుంచి ఐదు వరకు కూడా ఉప సర్పంచ్ చేసిన చేసి అనేక సేవలు అందించడం జరిగింది. ఈ మధ్య కాలంలో కూడా ఏదో పోటీ చేయకున్నప్పుడు చేయకపోయినప్పటికీ అందరికీ ప్రజలకు అందుబాటులో వండుకుంటూ నా వంతు వాళ్ళ ఎవరికైనా కానీ వ్యక్తిగత సమస్యలైనా కానీ గ్రామ సమస్యల మీద ప్రతి సమస్య మీద స్పందించి అందరికీ సహాయ సహకారాలు అందించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ మున్సిపల్లో కలిసినప్పుడు కూడా కోర్టు ద్వారా ఉద్యమాలు చేసి అప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వినతి పత్రాలు వచ్చి హైదరాబాద్ వరకు పోయి దీన్ని ఆపడానికి విశ్వ ప్రయత్నాలు చేసి అట్లా ఆపడం జరిగింది. ఆపిన తర్వాత మళ్ళీ మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ మున్సిపాలిటీ బయట తీసుకొచ్చి బయట తీసుకొచ్చి గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. చేసిన చేసి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఉంగరం గుర్తుపై సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను చేసే పని ఏంటంటే గ్రామ అభివృద్ధి మాత్రమే, వేరే ఇతరత్ర వ్యాపకాల మీద నాకు వ్యామోహం లేదు. మిగతా వాళ్ళలాగా నేను వ్యక్తిగత లబ్ధి కోసం సర్పంచ్గా పోటీ చేయడం లేదు. గ్రామ అభివృద్ధి కోసం మాత్రమే పోటీ చేస్తున్నా. నాకు ఒక అవకాశం ఇచ్చి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
సర్పంచ్ ఎన్నికలలో మరి ఆర్కుటి కొమరన్న ఉంగరం పైన అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని మేము కుందనపల్లి గ్రామ పంచాయతీని కోరుతున్నాం. ఎందుకోసం అంటే ఇరవై సంవత్సరాల క్రితం సందబోయిన రామన్న గారు కూడా వాళ్ళ ఐదు సంవత్సరాల పరిపాలన చేసినారు. ఆ తర్వాత తిరుపతి రావు రావు గారు కూడా పరిపాలన చేసినారు. ఆ తర్వాత సిద్ధ రామస్వామి గారు కూడా పరిపాలన చేశారు. ఆ తర్వాత మేకల మైసాయి కూడా పరిపాలన చేసిండు. ఈ పరిపాలన అన్నింటిలో కూడా కూడా తన సహాయ సహకారం అన్నింటిలో ఉంది. అనుభవం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని తీసుకొచ్చి మేము నువ్వు ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో అతను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే అతను ఒక వెనకడుగు వేసినప్పుడు కూడా నువ్వు అనుభవమైనటువంటి వ్యక్తిగా ఉన్నావు కనుక నువ్వు నువ్వు లేకపోతే ఈ గ్రామం ఏదో అంటే మనం బోయిలేని మందలాగా తయారయ్యే ఆస్కారం ఉన్నది. ఎందుకంటే అందరూ అనుభవం లేనటువంటి పిల్లలాగా ఇప్పుడు వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. పోటీ అన్నటువంటి వాళ్ళు ఎరిగారు కానీ మరి గ్రామ అభివృద్ధి కానీ మరి మనకు రావాల్సినటువంటి నిధులు ఏ రకంగా తీసుకురావాలి, ఆఫీసర్తో ఏ రకంగా మాట్లాడినటువంటిది వాళ్ళకు తెలియకుంటుంది. కనుక నువ్వు ఖచ్చితంగా వచ్చి ఈ ఈ సర్పంచ్ ఎన్నికలను నిలబడాలనే మాట పైనే మేము మాట్లాడినప్పుడు అతను వచ్చి దీంట్లో దీంట్లో పార్టిసిపేట్ చేసిండు. అంతే తప్ప కానీ ఆయన వేరే యాస్ట్రాంట్లో పడినో లేకపోతే ఏ దుబ్బ కోసమో లేకపోతే అధిక పైసలు డబ్బుల కోసమో దేనికోసం అయితే రాలేదు. అతను ప్రత్యేకంగా మేము నిలవడం వల్లనే వచ్చిండు. దానికోసం ఎవరితో కానీ గొడవలు కానీ ఎటువంటి ఉద్దేశాలు లేకుండా ఆయన పోటీ చేస్తూ ఉన్నాడు. దానికోసం అని చెప్పి గ్రామ ప్రజలందరూ సహకరించి ఆ ఉంగరం కొమరన్న గారి ఉంగరం పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని.